హాయ్ అండి, ఈరోజు మనం పుదీనా పచ్చడి తయారు చేసుకుందాం. దానికి కావాల్సినవి
నువ్వులు, పల్లీలు, ఉప్పు. ఫస్ట్ ఇవి మిక్సీకి వేయాలి. పల్లీలు నువ్వులు బాగా దోరగా వేయించుకుని మిక్సీ వేసుకోవాలి ఉప్పేసి. ఇది మెత్తగా అయిన తర్వాత మిర్చి వేసుకోవాలి. మిర్చి మెత్తగా అయిన తర్వాత పుదీనా వేసుకోవాలి. పుదీనా తర్వాత ఈ టమాటో వేసుకోవాలి. లాస్ట్లో అన్నీ కలిపి ఒక్కసారి జస్ట్ ఊరికి అలా తిప్పి ఆపేస్తే మన పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో ఈ మిర్చీలు వేసేసుకోవాలి. వేసేసాను. అలాగే పుదీనా కూడా వేసుకున్నాను. టొమాటో కూడా వేసేస్తున్నాను.
ఇప్పుడు మొత్తం అన్నీ వేసి మిక్సీ పట్టేస్తే మన పచ్చడి అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you.